అందరు గుడ్ మార్నింగ్. ఇక నేనైతే లేచి ముఖం అది కడుక్కొని చాయ్ అయితే పెట్టుకుంటున్నాను. అందరు చాలా తాగిరా ఫ్రెండ్స్. చాపత్తి 2 చెంచాలు వేసుకుంటున్నాను. నేను చక్కెర సప్పగా తాగుతా ఫ్రెండ్స్ చాయలా. 3 చెంచాలు వేసుకుంటున్నా, సరిపోతుంది నాకు. స్వీట్ ఎక్కువ తినేటోళ్ళు ఎక్కువ వేసుకుంటారు, నాకు 3 చెంచాలే చాయ్ సరిపోతుంది. నేను చాయ్లో చక్కెర ఎక్కువ తాగను ఫ్రెండ్స్. చాయ్ మరుగుతుంది, నేను ఒక్కదాన్నే పెట్టుకున్నా. చాయ్ అయితే అయింది, పోసుకుంటున్నా. అందరు తాగిరా ఫ్రెండ్స్? తాగండి, నేనైతే తాగుతున్నా. అందరు నా వీడియోలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియోలు నచ్చిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.